అకాల వర్షాల వల్ల ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం కూడా జరిగింది. తడిచిపోయిన ధాన్యం, రాలిపోయిన మామిడి, కూలిపోయిన అరటి, చెడిపోయిన పసుపు ఇలాంటివే కనిపిస్తున్నాయి. మరి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? దాదాపు ఐదు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది అని వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఇంతవరకు ప్రభుత్వం తరపు నుంచి కనీసం ఎవరినైనా పంపి సర్వే చేస్తున్నట్టు కూడా సంకేతాలు అందటం లేదు. మరి ముఖ్యంగా వరి రైతులు పండించిన ధాన్యాన్ని కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముకోలేక ఇప్పుడు ధాన్యం తడిచిపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. వీరికి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? అన్న చెప్పినట్టు ఉభయ తూర్పు గోదావరి జిల్లాలు తీసుకున్నా కూడా దాదాపు ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది. దాంట్లో ప్రభుత్వం తీసుకున్నది కేవలం పదమూడు లక్షల మెట్రిక్ టన్నులు, అంటే పదిహేడు లక్షల మెట్రిక్ టన్నులు ఇంకా రైతుల దగ్గరే ఉంది. పొద్దున అన్న వివరిస్తుంటే చాలా మంది రైతులు మా పంటను కొనుక్కోండి అని ఆఫీసర్లని బ్రతిమిలాడుతున్నా కూడా మా లిమిట్ ఇంతే, లిమిట్ ఎక్సీడ్ అయి మేము కొనలేము అని రైతులకు సమాధానం వస్తుంది. రైతులు పండించిన దాంట్లో కనీసం థర్టీ పర్సెంట్ కూడా, కొన్ని చోట్లయితే మరీ అధ్వానంగా ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ కంటే కూడా ఎక్కువ కొనుగోలు ప్రభుత్వం చేయట్లేదు రైతు భరోసా కేంద్రాల ద్వారా అని చాలా మంది రైతులు వాపోతున్నారని చెప్పడం జరిగింది. మరి రైతు పండించిన పంటను కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? మినిస్టర్ గారు కూడా పండించిన ఆఖరి గింజ వరకు కొంటాం మేము అన్న మాట అన్నారు అంటే దానికి కారణం కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానిది కాబట్టి. మరి అలాంటప్పుడు కేవలం రైతు దగ్గర ఈరోజు కొనకపోవడం వల్ల, కుప్పలు కుప్పలుగా ఎన్నో చోట్ల పోసుకొని ఎదురు చూడడం వల్ల ఈ అకాల వర్షాలకు పంట తడిసిపోయింది. మరి ఇప్పుడు ఆ రైతు ఆ పంటని ఏం చేసుకోవాలి? అసలు ప్రభుత్వము కొనకపోతే మిల్లర్ల దగ్గరైనా డిస్ట్రెస్ సెల్లింగ్ చేద్దామంటే మిల్లర్లు కనీసం నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు మద్దతు ధర కంటే తక్కువ ఇస్తామని కోట్ చేస్తుంటే మరి చూస్తూ చూస్తూ రైతు అంత తక్కువకి ఎలా అమ్ముకోగలడు? ప్రభుత్వం ఏమో మిల్లర్ల మీద ఒత్తిడి పెడుతున్నాం అని ప్రభుత్వం చెప్తుంది. కానీ మిల్లర్లకి ఎక్స్పోర్ట్ డిమాండ్ లేకపోవడం వల్ల వాళ్ళు కొనుక్కోవడానికి ముందుకు రావటం లేదు. మిల్లర్లకు కూడా మార్కెట్ లేకపోతే వాళ్ళైనా కొన్న సరుకుని నష్టానికి అమ్ముకోలేరు కదా. సో ఇది కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, రైతుకు ధర వచ్చేలా చూసే బాధ్యత ప్రభుత్వానికి. అవతల చూసుకుంటే పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఇదే పరిస్థితి వస్తే ప్రొడక్షన్ ఎక్కువ అయితే సివిల్ సప్లైస్ ద్వారా, తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ సప్లైస్ ద్వారా ఆ అధిక ధాన్యాన్నంతా కొని ఫిలిప్పీన్స్, మలేషియాతో ఎంఓయూలు చేసుకొని మరి ఎక్స్పోర్ట్ చేయగలిగారు. మరి అది మనం ఎందుకు చేసుకోలేకుండా ఉన్నాం? మనం పండించేది కూడా అదే ధాన్యమే. మరి మన రైతులు కూడా అదే ఇబ్బందే ఉన్నప్పుడు మరి మనం కూడా ఆ మార్గంలోనే ఎందుకు చేయకూడదు? కూటమి సర్కారేమో మాటలు కోటలు దాటుతాయి కానీ చేతులు మాత్రం గడప కూడా దాటవు. ఇదే మంత్రులు వీళ్ళే ఆఖరి గింజ వరకు కొంటాం అని చెప్పిన వాళ్ళే, ఎక్స్పోర్ట్లు కూడా చేస్తాం అని చెప్పిన వాళ్ళే ఈరోజు కనీసం ఆ వైపు ఆ దిశగా ఆలోచన కూడా చేయటం లేదు. ఇది న్యాయం కాదు కదా అని అడుగుతున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ధాన్యం అంతా తడిచిపోయింది అంటే దానికి కారణం ప్రభుత్వం ధాన్యం కొనడంలో ఆలస్యం చేసింది కాబట్టి. కాబట్టి ఇప్పటికైనా తడిసిన ధాన్యాన్నైనా ప్రభుత్వం మద్దతు ధరకే కొనాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, ఏ ధరను చూసుకున్నా, ఏ పంటను చూసుకున్నా మద్దతు ధర రావటం లేదు అని రైతులు చెప్తున్నారు. కూటమి సర్కార్ వచ్చిన తర్వాత అమలైన రేట్లు ఇవి. అక్కడ పంట పేర్లు రాస్తున్నాయి. మద్దతు ధర యాక్చువల్గా క్వింటాల్కు ఎంత ఉంది, దానికి దక్కిన ధర ఎంత, వ్యత్యాసం ఎంత, ఇవి అన్ని న్యూస్ ఏజెన్సీలు అయితేనేమి లేకపోతే మేము చేసిన రీసెర్చ్ అయితేనేమి రైతుల ద్వారా కలెక్ట్ చేసుకున్న డాటాతో క్రియేట్ చేసిన టేబుల్ ఇది. ఇది ఈరోజు వాస్తవం. ఇది మేమేదో సృష్టించి చెప్పటం లేదు. ప్రభుత్వం దీన్ని చూసి కళ్ళు తెరిస్తే రైతుల దగ్గర మీరు పడిపోకుండా ఉంటారు. రైతులకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అంటే రైతులకు జరుగుతున్న ఈ అన్యాయాన్ని కూడా మీరు గమనించి సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న అచ్చెన్నాయుడు గారు ఈ ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. అమ్మా ఇది కూడా అక్కడ ఉంటే పెట్టు. ఈ ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు, ధర స్థిరీకరణకు ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాము అని. ఇది నిజంగానే అచ్చెన్నాయుడు గారు నిజమని అనుకోమంటున్నారా? ఇంత బ్లేటెంట్ గా ఇంత పచ్చబద్దాన్ని మీడియా సాక్షిగా కూటమి సర్కార్ చెప్తుంది అంటే ఇది అమానుషం కాదా? మీరు అధికారం లేకొచ్చి పది నెలలు అవుతుంది. ఈ పది నెలల్లో మీరు ఆరు వేల కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు పెట్టారా? ఇది నిజమా? ఇది నమ్మమంటారా? ఇది నిజమే అయితే ఎలా ఖర్చు పెట్టారో, ఐటమ్ వైజ్ గా ఆరు వేల కోట్ల రూపాయలు ఎలా ఖర్చు పెట్టారో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మాకు కూడా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ గా ఉంది. రైతుల కోసం మీరు ఎలా ఖర్చు పెట్టారో కూటమి సర్కార్ని కాంగ్రెస్ పార్టీ ఛాలెంజ్ చేస్తుంది. దీని వైట్ పేపర్ ని, శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి.